Hi friends, welcome to Mani Interiors. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మాది చూసింది ఎక్కువ మంది చూస్తున్నారు, రీచ్ అయితే ఎక్కువ వస్తుంది వ్యూస్, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఇది రామ్నగర్లో చేసామండి, కాంప్లెక్స్ దగ్గర, వైజాగ్లో. ఇది టూ బిహెచ్కే ఫ్లాట్, కంప్లీట్గా నైన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. ఒక దాంట్లో స్లైడింగ్ డోర్స్ ఇచ్చాం, ఇంకో దాంట్లో లాకర్ కూడా ఇచ్చాం. సైడ్ అన్ని హై గ్లోసీ ఫినిషింగ్ వాడామండి. కంప్లీట్గా మొత్తం వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. డ్రెస్సింగ్ టేబుల్కి కిందన లిఫ్టింగ్ డోర్ ఒకటి ఇచ్చాము. అంటే అక్కడ బాత్రూమ్ ఉంది, కింద వరకు చేస్తే కాలుకి తగులుతుంది అని చెప్పి అలా ఇచ్చాం అనమాట. కొన్ని వాల్కి ఫిక్స్ చేసాం. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. హై గ్లోసీ, ఇది కూడా హై గ్లోసీ వాడాం. ఇది టూ డోర్స్ ఇచ్చాం, పక్కనే డ్రెస్సింగ్ టేబుల్ బాక్స్ ఇచ్చాం, వాల్కి గ్లాస్ ఫిక్స్ చేసాం అన్నమాట. అలాగే కిచెన్లోని స్లైడింగ్ కిచెన్ కూడా హై గ్లోసీ వాడామండి. మొత్తం హై గ్లోసీ ఫినిషింగే వాడాం. ఎస్ఎస్ బాస్కెట్స్ సాఫ్ట్ క్లోజ్ ఇచ్చాం వాటికి, ఎస్ఎస్ బాస్కెట్స్కి. ఇప్పుడు చాలామంది ఏం చేస్తున్నారంటే ప్లెయిన్ బాస్కెట్స్ వేసేస్తున్నారు. అది చిన్నది కిచెన్ కాబట్టి అలా ఎస్ఎస్ఏ వాడాం మొత్తం అంతా. హ్యాండిల్స్ కూడా ఎస్ఎస్ ఫినిషింగ్ వాడాం, ఎస్ హై గ్లోసీ వాడాం అన్నమాట. కలర్స్ ఎలా ఉన్నాయి, వర్క్ ఎలా ఉందనేది చూసి కామెంట్ చేయండి. Like, share, subscribe Mani Interiors. Please subscribe చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎన్నెన్నో వీడియోస్ చేయాలనుకుంటున్నాం మేము. ఇది హాల్ యూనిట్ అండి, వుడ్ కలర్ ఇచ్చాము. ఇది హై గ్లోసీ వాడాం, మొత్తం అంతా హై గ్లోసీ వాడాము ఇంట్లో. హ్యాండిల్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. Like, share, subscribe Mani Interior. చూడండి, వి షేప్ ఇచ్చాము ఇక్కడ. హ్యాండిల్స్ గోల్డ్ కలర్. పూజ గది అండి ఇది, పూజ గది, పూజా మందిరం. చక్కగా కిందన వి షేప్ ఇచ్చాం. కిందన ప్రసాదం కౌంటర్ ఒకటి ఇచ్చామండి. కీబోర్డు, లిఫ్టింగ్ సామాన్లు స్టోరేజ్ పర్పస్ ఇచ్చాము. అదేమో క్లోజింగ్ ఇలా వచ్చిందండి.